Root of 1156 is equal to x అయినా x is equal to ఎంత అని ఇక్కడ అడుగుతున్నారు. ఈ 1156ని 34 ఇంటూ 34 అని రాసుకోవచ్చు. ఇప్పుడు ఈ రూట్ తీసేస్తే 34 is equal to x, x విలువ 34 అవుతుంది. Next question, cube root 64 value ఎంత అని అడుగుతున్నారు. ఇక్కడ క్యూబ్ రూట్ 64ని 4 క్యూబ్ అని రాసుకోవచ్చు. ఇక్కడ 4 క్యూబ్ ఈ రూట్ తీసేస్తే దీనిని 4 cube whole to the power of 1/3 అని రాసుకోవచ్చు. ఇక్కడ 3 3 క్యాన్సిల్ అవుతుంది, 4 వస్తుంది. Cube root 64 is equal to 4. Next question, cube root p is equal to 7 అయినా p value ఎంత అని అడుగుతున్నారు. ఇక్కడ cube root p is equal to 7. Cube root పిని p whole to the power of 1/3 అని రాసుకోవచ్చు. ఇప్పుడు p value మనం కనుక్కోవాలి అంటే ఇరువైపులా క్యూబ్ చేయాలి, అనగా ఘనమూలాన్ని కనుక్కోవాలి. అంటే p 1 whole to the power of 1/3 whole cube is equal to 7 cube, అంటే ఇరువైపులా క్యూబ్ చేయాలన్నమాట. అంటే ఇరువైపులా ఘనమూలాన్ని కనుక్కోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ 3 3 క్యాన్సిల్ అవుతుంది, p is equal to 7 cube, అంటే p is equal to 7 into 7 into 7. ఇక్కడ 343, p value 343.